కాకినాడ సమ్మర్ ట్రిప్కి వెళ్ళి ఖచ్చితంగా ఈసారి కోరంగి ఫారెస్ట్ చూద్దాం అనుకున్నాం. కరెక్ట్గా మేము కోరంగి వెళ్దాం అనుకున్న రోజే మా చతుర అయితే సెకండ్ మెచ్యూర్ అయింది. ఫస్ట్ టైము మా ఊళ్ళో కూర్చోబెట్టారు కదండి, దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా నేను పోస్ట్ చేశాను. అప్పుడు పాటించే పద్ధతులు అవి ఎలా ఉంటాయి కూడా అన్నీ దాంట్లో చాలా బాగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. చూడని వాళ్ళు స్క్రీన్ మీద లింక్ ఇస్తాను, తప్పకుండా అయితే చూడండి. సెకండ్ టైము కాకినాడలో అయింది కదండి. మా సుబ్బలక్ష్మి వాళ్ళు జగన్నాథపురంలో ఉండేవాళ్ళు ఫస్ట్, తర్వాత అయితే ఇప్పుడు ఉన్న ఇంటికి షిఫ్ట్ అయ్యారు. జగన్నాథపురంలో మా సుబ్బలక్ష్మికి వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళందరూ కూడా చాలా మంచి ఫ్రెండ్స్ అండి. వేణుగారు అయితే మార్నింగ్ ఫోన్ చేయగానే ఫస్ట్ అయితే వచ్చేసారు. శ్రీలక్ష్మి గారు, రమ గారు ఇద్దరు కూడా వచ్చి మేనత్తలు పాపను కూర్చోబెట్టాలి కదా, మేనత్తల ప్లేస్లో వాళ్ళిద్దరూ అయితే పాపనైతే చాప మీద కూర్చోబెట్టారు. సెకండ్ మెచ్యూర్ అయినప్పుడు ఐదు రోజులు కూర్చోబెడతామండి. ఐదు రోజులకి ఐదు ఆకులు వేసి కూర్చోబెడతాం అనమాట. ఈ ఐదు ఆకుల్ని ఐదుగురు పేరెంటాలు అయితే తీసుకొచ్చి చాప వేసి పాపను కూర్చోబెట్టి, మా ఆచారం ప్రకారం పాప కాలు కింద ఇత్తడి పళ్ళెం కానీ కంచు గిన్నె కానీ పెడతారండి. కంచు గిన్నె ఇక్కడ లేదు కాబట్టి ఇత్తడి పళ్ళెం పెట్టి పాప కాళ్ళ మీద ఒడ్లు వేశారు. పాపతో పాటు తాటాకుతో చేసిన బొమ్మను కూడా తోడుగా కూర్చోబెడతారు. ఇలా కూర్చోబెట్టిన తర్వాత దంపతులు అమ్మాయికి అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారండి. అందరూ కూడా అక్షంతలు వేసిన తర్వాత పాపకి పసుపు ముద్దలు ఉంటాయి కదండి, అంటే రోజుకు ఒక పసుపు ముద్ద అయితే తీసి రాసుకోవాలన్నమాట. అలాగా పసుపు ముద్దలు ఐదు రోజులకి ఐదు పసుపు ముద్దలు ఐదుగురు పేరెంటాలు ఇచ్చి ఇలా గోడకైతే కొట్టించిన తర్వాత కడుపు శుద్ధి కోసం చిన్న చిన్న పసుపు ముద్దలను అయితే మింగించేశారు. తర్వాత ఈ టైంలో పప్పు నూనె పాత బెల్లం తింటే చాలా మంచిది, నడుముకు బలం అని చెప్పి పెద్దవాళ్ళు అయితే చెప్తారనమాట. అందుకని బెల్లం ముక్క పప్పు నూనె అయితే తాగించేశారండి. ఈ బెల్లం ముక్క నూనెతో తాగిన తర్వాత పాపకి ఫస్ట్ నార్మల్ బియ్యం అని చెప్పి బియ్యంలో బెల్లం కొబ్బరి ముక్కలు వేసి కలుపుతారు. ఫస్ట్ మట్టి మూకిళ్ళలో పాపకి అన్నం పెడతారండి ఈ ఐదు రోజులు కూడా. ఫస్ట్ ఆ మట్టి మూకుల్లో కొంచెం నార్మల్ బియ్యం వేసి పాపను కొన్ని తిన్న తర్వాత బొమ్మకు కూడా, అంటే ఏం తింటే అది పక్కనున్న బొమ్మకు కూడా పెట్టమని చెప్తారనమాట. ముందైతే అలాగ నార్మల్ బియ్యం వేసిన తర్వాత పాలల్లో బియ్యం వేసి బెల్లంతో పరమాన్నం చేస్తారు. ఆ పరమాన్నాన్ని ఫస్ట్ పాపకి తినమని చెప్పి పెడతారనమండి. ఇలా వచ్చిన పేరెంటాళ్ళందరికీ కూడా తాంబూలం ఇచ్చి అయితే పంపిస్తారనమాట. ఈసారి అంటే లాస్ట్ టైము కోమటిగుంటలో కూర్చోబెట్టినప్పుడు పేరెంటాళ్ళందరికీ గిఫ్ట్లు బాక్స్గా ఇచ్చింది మా సుబ్బలక్ష్మి అయితే. ఇక్కడ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా గిఫ్ట్స్తో పాటు తాంబూలాన్ని ఇచ్చి పంపించిందనమాట. అదే రోజు ఊరు నుంచి మా తోటికోడళ్ళు ముగ్గురు, మా పెద్దత్తయ్య గారు, మా ఆడబడుచు వచ్చారు. ఇలా చేతులని సెకండ్ టైం అయితే కూర్చోబెట్టాం. Like, share, subscribe.